Ram Gopal Varma వ్యూహం సినిమాను నిలుపుదల చేస్తూ తెలంగాణ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పును మనం చర్చించాము, వ్యాఖ్యానం కూడా చేశాము. దాని మీద ఇంకా జనవరి 11 ఎప్పుడో కోర్టు మళ్ళీ పరిశీలించబోతుంది. ఈరోజు కొలికపూడి శ్రీనివాసరావును అరెస్ట్ చేయడానికి పోలీసులు వచ్చి నోటీస్ ఇచ్చారని కూడా వార్తలు చూస్తున్నాం. అయితే ఏ కారణాలు సాంకేతికంగా ఈ తీర్పును నిజంగా చూస్తే లోతుగా చాలా సాంకేతిక అంశాలు కూడా ఇందులో లేవనెత్తారు. బయట వచ్చినటువంటి సెన్సేషను ఈ అంశాలే కాకుండా సెన్సార్ బోర్డు విధానాన్ని కూడా హైకోర్టు చాలా నిశితంగా ప్రశ్నించింది. వాటిని తెలుసుకోవడం అనేది భవిష్యత్తులో కూడా ఇట్లాంటివి జరుగుతాయి కాబట్టి ఆసక్తిగా ఉంటుంది. Telangana High Court suspended the release of political thriller Vyuham for 3 weeks, holding that the revising committee failed to state reasons for granting a certificate of exhibition when initially the application had been rejected, noting a series of irregularities, yet no major deletions and changes were made. అంటే ఎందుకు మీరు దీనికి ఎలా సర్టిఫికేట్ ఇచ్చారని ప్రశ్నించింది. కేవలం కొద్ది రోజుల కిందటే మీరు దీనికి సర్టిఫికేట్ నిరాకరించారు కదా, దాంట్లో అనేక అభ్యంతరాలు ఉన్నాయి అని మీరు చెప్పారు, ఆ వైలేషన్స్ ఉన్నాయన్నారు. కానీ తీరా చూస్తే మీరు అందులో కట్ చేసింది కానీ తొలగించింది కానీ ఏమీ లేదు. మరి అభ్యంతరాలన్నీ ఉన్నాయని మొదట చెప్పినటువంటి సెన్సార్ బోర్డు ఎందుకు వాటిని మినహాయించింది, వాటిని ఎందుకు కట్ చేయలేదు అని చెప్పి. సో అందులోనే the respondents contended that the revising committee considered all aspects of the movie and granted certificate only after making a thorough analysis. Additionally, it was stated the disclaimer of based on true events had been removed, presenting the movie as a work of fiction. So ఇప్పుడు అటువైపు వాళ్ళు ప్రతివాదులు, మరి ముఖ్యంగా సెన్సార్ బోర్డు అధికారులు, ఇప్పుడు వీళ్ళు ఏమంటారు, లేదు లేదు మేము అన్ని చట్టబద్ధంగానే చేసాము, అన్నీ పరిశీలించాము, అంతకుముందు ఆ సినిమాను ఇది వాస్తవాల ఆధారంగా రూపొందింది అని ఉండింది, దాన్ని మేము అది తొలగించమని చెప్పాము, తొలగించడమే సవరించడంగా తొలగించమని చెప్పాము, చెప్పడాన్ని బట్టి ఇది కేవలం కల్పిత కథ అనే అర్థం వచ్చేటట్టుగా మేము చేసాము, అందుకని మేము సర్టిఫికేట్ ఇచ్చాము అంటారు. ఇక్కడ ప్రశ్న ఉత్పన్నమవుతుంది, కల్పిత కథ అన్నప్పుడు అచ్చంగా ఇప్పుడు మన మధ్య తిరుగుతున్నటువంటి ముఖ్యమైన వ్యక్తులు, నాయకులు, మాజీ ముఖ్యమంత్రులు, ఇట్లాంటి వాళ్ళ పేర్లు ఏదో రూపంలో వాడడం, వాళ్ళలాగే వాళ్ళకి మేకప్ చేయటం, స్పష్టంగా ఇది ఫలానా జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా తీసిన సినిమా అని చెప్పటం, ఇవన్నీ ఎలా కుదురుతాయి? ఫిక్షన్ అని మనం ఆత్మతృప్తి కూడా కాదు, ఇది చట్టబద్ధంగా కూడా ఉండాలి కదా. Justice Surepalli Nanda, after referring to the initial rejection report submitted by the examination committee, noted that the committee had rejected initially application for exhibition, observing that the movie was derogatory towards certain people and their political parties, as the same names and party symbols had been used throughout the movie. So ఈ జస్టిస్ సూర్యపల్లి నాయుడు దీన్ని గారు విచారించినప్పుడు న్యాయమూర్తి అన్నారనమాట. ఏమని అంటే, ఇక్కడ చాలా తేడా కనిపిస్తుంది, మీరు మొదట దీన్ని నిరాకరించినప్పుడు, ఏది ప్రదర్శన యోగ్యం కాదని నిరాకరించినప్పుడు ఈ చిత్రం చాలా హేళన చేసేటటువంటి అభ్యంతరకరమైన మాటలు, అంశాలు ఉన్నాయి. కొంతమంది వ్యక్తులను, వాళ్ళ రాజకీయ పార్టీలను వాళ్ళ పేర్లతోనే మీరు చూపించారు, సినిమా అంతా కూడా అది అలాగే ఉంది, దీన్ని మీరు ఎలా చేశారని. సో ఇది this the committee held was a violative of guidelines 218 of the serial number 836E issued in 1991, notified etcetera. So ఆ చట్టానికి ఇది విరుద్ధం అని broadcasting section 5B(2) of the Cinematography Act 1952. So దీనికి ఇది పూర్తి విరుద్ధంగా ఉందని చెప్పారు. However, it was found that despite only 2 minutes worth of recordings being deleted, the committee issued the certificate the second time around without as much assigning the reasons, which is violative of sub rules 9, 10, 11 and 12 of rules 24 for the Cinematography Certification Rules 1983. కాబట్టి మీరు 2 నిమిషాల రికార్డింగ్ మాత్రమే తొలగించారు, కానీ కారణాలు కూడా మీరు చెప్పలేదు. కారణాలు చెప్పకుండా ఇలా ఏకపక్షంగా ఇవ్వడం అనేది violative of the sections 9, 10, 11, 12 and rule 24 of Cinematography Act 1983. So అప్పుడు కోర్టు ఏమంటుందంటే, and duly considering the fact as borne on record in the statement of particular of excisions and modifications dated 13/12/2023, the duration of total deletions at the time of examination as 21 MMSS opines that issue needs detailed examination on the point whether the procedure as laid down under section sub rule 9, 10, 11 and 12 of Rule 24 of Cinematography Act, Cinematograph Rules 1983 has been followed in the present case or not. కాబట్టి దీన్ని మేము పరిశీలించాలి. మరి మీరు అంత తొందరగా అంత తక్కువ ఖర్చుతో మీరు ఇచ్చారంటే ఈ sub rule 9, 10, 11, 12 of rule 24 దాన్ని మీరు పాటించారా లేదా అని చెప్పాడు. ఇది జనరల్ ఈ సినిమాకు సంబంధించి. అదే సమయంలో భావ ప్రకటన స్వేచ్ఛ, ప్రాథమిక హక్కులు, వీటి మధ్యలో ఉండేటటువంటి తేడా, ఈ అంశాన్ని కూడా కోర్టు చెప్పింది. ఏమని? ఆర్టికల్ 21 Is a fundamental right with no restrictions, whereas the fundamental right to expression can only be exercised within limitations. It was also noted that a mere delay in approaching a court for infringement of fundamental rights will not dilute the rights of an individual. కాబట్టి ఈ ఆర్టికల్ 21వ అధికరణం, ఆర్టికల్ 21 అనేది ప్రాథమిక హక్కు మనుషులందరికీ, పౌరులందరికీ. దాని మీద ఎలాంటి ఆంక్షలు ఉండవు. కానీ భావ వ్యక్తీకరణకు సంబంధించినటువంటి ప్రాథమిక హక్కు అన్నది కొన్ని పరిమితులకు లోబడి మట్టుకే ఉంటుంది. అలాగే ఒక వ్యక్తి లేదా ఒక అవతలి వాళ్ళు కోర్టుకు రావడంలో ఆలస్యం జరిగింది కాబట్టి ఇది చలామణి అయిపోతుంది అంటే అది కూడా కుదరదు. వాళ్ళకు ఉండే హక్కు వాళ్ళకు ఉంటుంది. Will not dilute the rights of an individual. ఆ వ్యక్తి యొక్క హక్కులను అవి ఎలాగూ భంగపరచవు. The court finds that prima facie case is made out and balance of convenience at the stage lies in favor of the petitioner. కాబట్టి ఇక్కడ